అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కరుణ మీ అందరి జీవితాలలో వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, సోదర మహాశైలరా, నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ నుంచి షేక్ సాజిద్ హుసేన్ గారు మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేమిటంటే, అసలు ఏ జమాత్ కరెక్ట్, దీని గురించి తెలియచేయండి అని మనల్ని అడిగారు. అసలు ఈ ప్రశ్న అడగడానికి గల కారణం ఏమిటంటే సోదరులారా, ఏ జమాత్ కరెక్ట్ అంటే ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ సోషల్ మీడియాలో ఏ విధంగా ఒక జమాత్ వారు ఒక జమాత్ వారు ఏ విధంగా దూషించుకుంటున్నారు. మా జమాత్ కరెక్ట్ అంటే మా జమాత్ కరెక్టు, మీరు తప్పు అంటే మీరు తప్పు అని చాలా విధాలుగా దూషించుకుంటూ ఉన్నారు. ఎదురుగా కనిపించిన కొందరైతే సలాం కూడా చేసుకోవడం లేదు, ఎడమొహం పెడమొహం పెట్టుకుని ఉన్నారు, అతను మా జమాత్ కాదు అని చెప్పేసి. ఇంత ఘోరంగా తయారవుతుంది రోజు రోజుకి. ఇందుకోసమే ఇటువంటి ప్రశ్నలు వస్తాయి, అసలు ఏ జమాత్ కరెక్టు అని. ఎందుకంటే ముస్లింలంతా ఒకటే అయినప్పటికీ కూడా జమాతులుగా విడిపోయి ఉన్నారు. దీనికోసం అడిగినటువంటి ప్రశ్న ఇది. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, ముందుగా జమాత్ అంటే ఏమిటంటే ఒక సమూహాన్ని జమాత్ అంటారు. ఇప్పుడు అల్లా ఒక పనులు చేయడానికి ఒక్కరు చేయాలంటే కష్టం కాబట్టి ఒక సమూహంగా ఏర్పడతారు. ఇటు సమూహంగా ఏర్పడేదానిని జమాత్ అంటారు. జమాత్ అంటే ఒక సంస్థగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇట్లాగా భారతదేశంలో చాలా రకాలైనటువంటి జమాతులు అనేది ఉన్నాయి. అయితే ఏ జమాత్ కరెక్టు అనేది ఇక్కడ వచ్చినటువంటి ప్రశ్న. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ జమాత్ వారైనా సరే అందరూ అల్లానే ఆరాధిస్తారు, అందరూ 5 పూట్లే నమాజ్ చేస్తారు, అందరూ కూడా రంజాన్ నెలలోనే ఉపవాసాలు ఉంటారు, అందరూ కూడా చేసేటటువంటిది ఒకటే. కాకపోతే ఇక్కడ ఏ జమాత్ కరెక్టు అనేది మనం ప్రశ్నించుకుంటే చాలామంది ఎలాగా విడిపోతున్నారు, ఎలాగా దూషించుకుంటారు, ఎలాగ వీరు విరోధించుకుంటున్నారు అనేది మనం ప్రశ్నించుకుంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి హదీసుల కారణంగా వీళ్ళు ఏం చేశారంటే చాలామంది విడిపోయారు. ఇప్పుడు చిన్న చిన్న కారణాలు నేను మీకు ఒక ఉదాహరణగా చెప్పాలంటే, ఇప్పుడు కొందరు చెప్తారు, కొన్ని జమాత్ వారు ఆ వీరు గట్టిగా అమీన్ అనేది చెప్పరు, వీరు చేతులు అనేది ఇక్కడ కట్టుకోరు, వీరు కాలికి కాలికి అనేది ఆనించరు అని కొందరు ఏంటంటే దూషించుకుంటూ ఉంటారు. ఇందుకోసం మీ జమాత్ కరెక్ట్ అంటే మా జమాత్ కరెక్ట్ అని అంటారు. అసలు ఒక హదీస్ అనేది తప్పుడు హదీసా, అది మంచి హదీస్ అనేది ఎలా తెలుస్తుంది? ఎందుకంటే ఈ హదీసుల కారణంగానే చాలామంది విడిపోయి ఉన్నారు. నిజం, ఇది వాస్తవం. ఇది హదీసుల కారణంగానే విడిపోయి ఉన్నారు. అది ఏ హదీస్ అనేది కరెక్టు అనేది ఇక్కడ వచ్చినటువంటి ప్రశ్న. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, ఏ హదీసులు కరెక్ట్ అనేది ఎలా తెలుసుకోవాలంటే ఖురాన్ జ్ఞానం ఉండాలి. ప్రతి ఒక్క ముస్లింకి ఉండవలసినటువంటి జ్ఞానం ఏంటంటే మొదట ఖురాన్ జ్ఞానం, హదీస్ జ్ఞానం కాదు. ఈ ఖురాన్ జ్ఞానం అనేది ఎప్పుడైతే మనిషికి వస్తూ ఉందో అప్పుడు ఈ మంచి హదీస్ అనేది ఏమిటి, చెడ్డ హదీస్ అనేది ఏమిటి అనేది తెలిసిపోతూ ఉంది. అందుకోసం మనిషికి ముందుగా ఏం కావాలంటే ఒక ఖురాన్ జ్ఞానం అనేది కావాలి. ఈ ఖురాన్ జ్ఞానం అనేది వస్తే అప్పుడు తెలిసిపోతుంది. అప్పుడు ఇటువంటి విధంగా విరోధించుకోరు. ఇంకా ఒక కారణం విరోధించుకుంటూ ఉన్నారు. అదేమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, 73 ఫిర్కాలు వస్తాయి, దాంట్లో ఒక ఫిర్కా మాత్రమే స్వర్గానికి పోతుంది అని చెబుతూ ఉంటారు. ఈ ఫిర్కా మేమే, ఈ జమాత్ మేమే, మేం పోతామని అవతల వారిని దూషిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే అది కాదు, మీరు కాదు మేము అని. అయితే అక్కడ ప్రవక్త గారు ఎవరు పోతారని తెలియజేశారు? తబ్లీగ్ జమాత్ వారు పోతారని తెలియజేశారా? అహ్లే హదీస్ జమాత్ వారు పోతారని తెలియజేశారా? అహ్లే సున్నతుల్ జమాత్ వారు పోతారని తెలియజేశారా? జమాతే ఇస్లాం హింద్ వారు పోతారని తెలియజేశారా? అంటే ప్రవక్త గారు తెలియజేసింది ఏమిటి అంటే, ఎవరైతే ఖురాన్ ప్రకారంగా నా యొక్క బోధనలను ప్రకారంగా గడుపుతారో, అంటే ఖురాన్ ప్రకారంగా సహీ హదీసుల ప్రకారంగా జీవితాన్ని గడుపుతారో వారు స్వర్గానికి పోతారు అని తెలియజేశారు. కానీ పలానా జమాత్ వారు మాత్రమే పోతారని అక్కడ తెలియచేయబడలేదు. అది ఏ జమాత్లో వారైనా ఉండవచ్చు. ఇప్పుడు జమాత్ ఇస్లాం హిందులో ఉండి, లేక అహ్లే సున్నతుల్ జమాత్లో ఉండి, అహ్లే హదీస్ జమాత్లో ఉండి, లేక తబ్లీగ్ జమాత్లో ఉండి ఈ ఖురాన్ ప్రకారంగా సహీ హదీసుల ప్రకారంగా జీవితాన్ని గడిపితే నిస్సందేహంగా స్వర్గానికి ఎవరైనా పోతారు. పలానా జమాత్ అని కాదు, ఎక్కడైనా ఉండొచ్చు. ఇంట్లో ఉండి ఖురాన్ ప్రకారంగా సహీ హదీసుల ప్రకారంగా జీవితం గడిపితే వాళ్ళైనా స్వర్గానికి పోతారు. అడవిలో ఉండి వాళ్ళు గడిపినా వారైనా పోతారు. ఇక్కడ అక్కడ ప్రవక్త గారు చెప్పినటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే అందరూ కూడా ఖురాన్ ప్రకారంగా మరియు సహీ హదీసుల ప్రకారంగా జీవితం అనేది మీరు గడపండి అని అక్కడ ప్రవక్త గారు తెలియజేసినటువంటి ఉద్దేశం. అదే కానీ ఒక్క జమాతే పోతుంది అనేటటువంటి ఉద్దేశం అది కాదు. ఇది తెలియని కారణంగా కూడా చాలామంది ఏంటంటే చాలామంది విరోధించుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఏ జమాత్ అనేది కరెక్టు? ఇప్పుడు మేము ఏ జమాత్ను ఫాలో అవ్వాలి అంటే అన్ని జమాతుల్లో కూడా బలమైనటువంటి విషయాలు ఉన్నాయి, అన్ని జమాతుల్లో బలహీనమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. బలమైనవి ఉన్నాయి, బలహీనమైనవి కూడా ఉన్నాయి. ఎందుకోసం కరెక్ట్ అని మనం చెప్పలేము. ఎందుకోసం ఖురాన్ ప్రకారంగా మరియు సహీ హదీస్ ప్రకారంగా ఏ జమాతులో ఉన్నా కానీ జీవితాన్ని అనేది గడపాలి. ఒక జమాత్ అని కరెక్ట్ అని మనం చెప్పలేము, కానీ ఇస్లాం కరెక్టు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కరెక్టు, ఇవి కరెక్టు మనం చెప్పవచ్చు. అందుకోసం ఏంటంటే ఇస్లాం మీద మనం అందరం గట్టిగా ఉండాలి. అందుకోసం ఖురాన్ గ్రంథం అలా తెలియజేస్తున్నాడు. సూర్య అల్ ఇమ్రాన్ 3వ సూర 103వ వాక్యంలో అల్లా త్రాడుని అందరూ కూడా కలిసి గట్టిగా పట్టుకోండి, చీలిపోబాకండి అంటే అందరూ కూడా కలిసి ఉండాలి. అది ఏ జమాత్ వారైనా సరే అందరూ కూడా కలిసి ఉండాలి. జమాత్ వారైనా కాదు, హిందూ అయినా సరే, ముస్లిం అయినా సరే, క్రైస్తవుడైనా సరే, యూదుడైనా సరే, అందరూ కూడా ఆదం అలైహిస్సలాం యొక్క సంతానం. మానవులంతా కూడా ఒకటే, మానవులందరూ దేవుడు కూడా ఒకటే. అందరూ కూడా సోదరభావంతో మలగాలి, అందరూ కూడా సోదరభావంతో జీవించాలి.
ఇలానే మనిషి గడిగితే మనిషికి ప్రశాంతత అనేది ఉంటుంది. ఏ జమాత్ కరెక్ట్ అనేటటువంటి విషయాన్ని మనం పక్కన పెట్టి ఏ జమాత్లో ఉన్నా సరే మనం ఖురాన్ ప్రకారంగా సహీ హదీస్ ప్రకారంగా మనం జీవితాన్ని మనం గడిపితే మనకి అందరికీ కూడా స్వర్గం అనేది మనకి లభిస్తూ ఉంది. మానవులంతా ఒకటే, మానవులందరి దైవం కూడా ఒకే ఒకడు, అందరూ కూడా సమానత్వంగా ఉండాలి. మనందరం కూడా కలిసి గట్టిగా ఉండాలని నేను అల్లాతో కూడా నేను వేడుకుంటూ ఉన్నాను. మీరు గ్రహిస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. మీ ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను.